వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయకుడిని పూజించడం ద్వారా సుఖ సంతోషాలు, సంపద లభిస్తాయని నమ్ముతారు. ఈ కథనం వినాయక చవితి నాడు చేయాల్సిన మూడు ప్రత్యేక పనులను వివరిస్తుంది. ప్రతి ఏటా వినాయక చవితి పండుగను భక్తులతో జరుపుతారు. వినాయక చవితి నాడు వినాయకుడి భక్తి, శ్రద్ధలతో పూజిస్తే కష్టాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. వినాయకుడిని పూజించడం వలన మనం చేపట్టే ఏ కార్యమైనా సరే విజయమే అని కూడా అంటారు. ఈసారి వినాయక చవితి ఆగస్టు ఇరవై ఏడున వచ్చింది. వినాయక చవితి నాడు ఈ పనులు చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. వినాయక చవితి నాడు ఈ పనులు చేయండి. వినాయకుని ప్రత్యేక ఆశీస్సులతో సంతోషంగా ఉండొచ్చు. వినాయకుడికి గరిక అంటే ఎంతో ఇష్టం. వినాయక పూజలో ఖచ్చితంగా గరిక ఉండేటట్టు చూసుకోండి. వినాయకుడికి దుర్వా సమర్పిస్తే వినాయకుడు సంతోషపడి సకల సంతోషాలని అందిస్తాడు. డబ్బుకి కూడా లోటు ఉండదు. పదకొండు గరిక పోచలు తీసుకుని పసుపు రాసి వినాయక చవితి నాడు వినాయకుడికి సమర్పించండి. అదేవిధంగా పసుపు వస్త్రంలో పదకొండు గరిక పోచలకు పసుపు రాసి, ఆ వస్త్రంలో పెట్టి తొమ్మిది రోజులు పూజించి, నిమజ్జనం రోజు ఈ వస్త్రాన్ని ఇంట్లో డబ్బు ఉన్న చోట పెట్టాలి. ఇలా చేయడం వలన ఆర్థిక ఇబ్బందులే ఉండవు. వినాయక చవితి నాడు వినాయకుడి యంత్రాన్ని ఇంట్లో పూజ గదిలో పెట్టాలి. వినాయక చవితి నుంచి రోజు ఈ యంత్రాన్ని పూజించాలి. దీని వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. వినాయక చవితి నాడు వినాయకుడికే ఖచ్చితంగా బెల్లాన్ని నైవేద్యంగా పెట్టండి. ఇలా చేయడం వలన వినాయకుని ప్రత్యేక అనుగ్రహం కలుగుతుంది. పూజ తర్వాత బెల్లాన్ని ఆవుకి పెట్టండి. సిరసంపదలు కలుగుతాయి. వినాయక చవితి రోజు ఇరవై ఒకటి బెల్లం ముద్దలు తయారుచేసి వినాయకుడి ఆలయానికి ఇవ్వండి. బెల్లం ఇచ్చేటప్పుడు గరిక కూడా సమర్పించండి. ఇలా చేస్తే కోరికలు నెరవేరుతాయి. జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. సుఖసంతోషాలు కలుగుతాయి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ఈ సూచనలు పాటించడం వల్ల ఆర్థిక స్థితి మెరుగుపడుతుందని నమ్ముతారు. అయితే, ఇవి నమ్మకాలేనని గుర్తుంచుకోండి. నిపుణుల సలహా తీసుకోవడం మంచిది.